చంద్రబాబు నాయుడు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటై అఫీషియల్గా బాధ్యతలు తీసుకొని ఇప్పటికి ఇంకా 2 వారాలు అటు ఇటు 15 రోజులు అయిందేమో. ఇంకా ఆయన చెప్పినటువంటి సూపర్ 6 పథకాల గురించి మాట్లాడట్లేదు. ఒక పింఛన్ పెంపు గురించి దాని గురించి బ్రహ్మాండంగా అయితే ప్రచారం చేస్తున్నారు. మిగిలిన వాటి గురించి ఎక్కడ చర్చ లేదు. ఇక చాలా ఉన్నాయి. ఇప్పుడు ఏరువాకాలు పంటల సీజన్ స్టార్ట్ అయింది, 20,000 రైతు భరోసా ఇస్తామన్నారు, దాని మీద ఇంకా ఏం ఎక్కడ కనుక చర్చ లేదు. రకరకాలుగా డిస్కషన్ జరుగుతూ ఉన్నాయి వీటన్నిటి మీద. వీటన్నిటి మీద ఇలా ఉంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్నాక పెట్టినటువంటి మొదటి సిగ్నేచర్, నారా లోకేష్ మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత పెట్టిన మొదటి సిగ్నేచర్ ఏదైతే ఉందో డిఎస్సి, దానికి మెగా డిఎస్సి అని పెట్టి ఆ మెగా డిఎస్సికి సంబంధించి అప్పుడే నిరుద్యోగులు రోడ్లు ఎక్కేశారు. అనంతపురంలో పెద్ద ర్యాలీ, ఇది మెగా డిఎస్సి కాదు దగా డిఎస్సి. చంద్రబాబు సీఎం కాకముందే, అప్పుడు జగన్ గారు సీఎం కానప్పుడు 6,000 చేంజ్ పోస్టులకి వాళ్ళు నోటిఫికేషన్ ఇచ్చారు. ఆ ప్రక్రియ కూడా స్టార్ట్ అయ్యిండే. ఇప్పుడు మీరు ఆ పోస్టులు కాకుండా ఎక్స్ట్రా 10,000 పోస్టులు యాడ్ చేసి మెగా డిఎస్సి అంటున్నారు. ఇందులో కూడా ఎప్పటి నుంచో చాలామంది వెయిట్ చేస్తున్న పోస్టులకు చాలా తక్కువ రిక్వైర్మెంట్స్ ఇచ్చారు. మీ కూటమికి అంత మెజారిటీ ఇచ్చింది నిరుద్యోగులంతా మద్దతు పలికి ఈ విధంగా దగా డిఎస్సి చేయడం కోసం కాదు అని చెప్పి ఓ నిరుద్యోగులు ఇట్లా ప్లకార్డులు పట్టుకొని కూటమికి భారీ విజయం, కానీ ఇక డిఎస్సికి మాత్రం నిరుద్యోగులకు మాత్రం భారీ దగా, రకరకాల కొటేషన్లు, మెగా కాదు దగా డిఎస్సి అని చెప్పి పెద్ద ర్యాలీ చేస్తూ ఉన్నారు. అయితే ఆ వీడియోల కింద కొందరు నెటిజన్లు కమెంట్లు పెడుతూ ఉన్నారు, ఏ ఏ జాగ్రత్త, చంద్రబాబు నాయుడు గారికి గుర్రాలు వాడడం బ్రహ్మాండంగా వచ్చు అని. మరి అటువంటి కమెంట్లు ఎందుకు కనిపిస్తున్నాయో తెలియదు కానీ అటువంటి కమెంట్లు కూడా పెడుతూ ఉన్నారు. వెరసి మొత్తానికి వీళ్ళు మొదటి సంతకమని పెట్టిన దాని మీదనే కనీసం మొదటి నెల కూడా సరిగ్గా సగం పూర్తి కాకముందే అప్పుడు రోడ్లు ఎక్కేసి దగా దగా నిరుద్యోగులకు దగా, దగా దగా నిరుద్యోగులకు దగా అని చెప్పి పట్టుకొని ఊరేగుతూ ఉన్నారు. బేసిక్గా మరి మెగా అని అన్ని దగా చేశారన్నది వాళ్ళ అబ్జెక్షన్. దీని మీద ప్రభుత్వం ఏం స్పందిస్తుందో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఏం స్పందిస్తారో చూద్దాం.